నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు చేపల పులుసు రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చిన్న కవర్లు అమ్ముతారు కదండి, ఈ సీజన్లోనే మనకి చిన్న కవర్లు అనేవి దొరుకుతాయి కదండి. చూసారా పులుసు ఎంత యమ్మీగా ఎంత టేస్ట్గా ఉందంటే చెప్పలేమండి. వేడి వేడి అన్నంలోని పులుసుని వేసుకొని తింటే ఉంటుందండి, ఇంకా స్వర్గమే మరి. మరి ఈ చిన్న కవ్వళ్ళని చేపల పులుసుని ఏ విధంగా చేసుకోవాలో, నా పద్ధతిలో ఏ విధంగా చేయాలో మీకు నేను ఈరోజు చేసి చూపిస్తున్నానండి. కేవలం పది నిమిషాల్లో మనకి చక్కని కూర అయితే పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మరి నేను చేసే ఈ చిన్న కవ్వల చేపల పులుసుని మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంగోండి, ఇవేనండి చిన్న కవర్లు, అందరికీ తెలిసిందే. ఇవైతే మాకు వంద రూపాయలకు వచ్చాయండి ఇన్ని కవర్లు. మరి ఇప్పుడు వీటిని ఏ విధంగా పులుసు పెట్టుకోవాలో చూద్దాము. శుభ్రంగా ఒక ఐదారు సార్లు అయితే కడిగేసామండి, బుర్రా తోక తీసేసి. ఈ సైజ్ చింతపండుని తీసుకున్నానండి, పెద్ద కమలా పండు అంత చింతపండు. దీన్ని నానబెట్టి ముందే ప్రక్కన పెట్టుకోవాలి. కవర్లు అన్నింటినీ ఒక పాన్లో వేసేసుకున్నాను. ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా ఒక రెండు లోతు గరిటెల నూనె అయితే వేసుకున్నానండి. ఈ స్పూన్ తోటి ఒక ఆరు స్పూన్ల కారం వేసుకున్నాను. మీకు చూపించిన టమాటాలు ఒక మూడు అయితే తీసుకున్నానండి. అలాగే మూడు స్పూన్లు ఉప్పు, అలాగే ఒక ఆరు స్పూన్ల చేపల మసాలా పేస్ట్ వేసుకోవాలి. మీరు ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ వేసుకోవచ్చు. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చేపలకు పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అంతటిని ఇందులో వేసేసుకోవాలి. మీకు చూపించాను కదండి, ఆ సైజ్ టమాటాలను ఒక మూడు అయితే తీసుకున్నాను. ఈ విధంగా చేత్తో మ్యాష్ చేసేసుకొని చేపల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి మరలా నెమ్మదిగా ఈ విధంగా కలుపుకొని దీన్ని అంతా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలండి. నేను వాటర్ వేసినప్పుడు వీడియో అనేది కొంచెం మిస్ అయిందండి, సారీ ఏమనుకోవద్దు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన కవ్వల పులుసు అయితే రెడీ అయిపోయినట్లేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దాము, టెన్ మినిట్స్ అయితే అయిందండి. అబ్బబ్బబ్బా, ఏం స్మెల్ వస్తుందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని గుడ్డ పట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కవ్వల పులుసు వేసుకొని తింటే ఉంటుందండి. నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత టేస్ట్ అయితే ఉంది. చూసారా ఎంత యమ్మీగా ఎంత సూపర్గా కనిపిస్తుందో కూర. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తిన్నారంటే అసలు వదిలిపెట్టరు, ఇంకా అలా తింటూనే ఉంటారు. కానీ అబ్బా తినాలని కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుందండి, అంత టేస్ట్ అయితే ఉంటుంది. మరి నేను చేసిన ఈ టేస్టీ కవ్వల పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి, నమస్తే. నేను మీ స్వప్న.